హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే ఇంకా మన శుక్రవారం తీసిన వీడియో. లక్ష్మీవారం నాడు వచ్చేసి సోనీగాడికి అయితే పిల్లలు పుట్టినాయండి. ఇప్పటికైతే చాలాసార్లే పుట్టినాయి. ఇంక ఇప్పుడు పిల్లలు అయితే పుట్టినాయి. ఇంక నిన్న అంతా నేను ఇంక స్నానం చేయించలేదు, ఎందుకంటే పుట్టినరోజునే చేయించొద్దు అని చెప్పేసి అన్నారు. ఇంక అందుకని చెప్పి ఎప్పుడూ కూడా ఇంతే, ముందు రోజు పిల్లలు పుడితే మర్నాడైతే పిల్లలకి సోనీకి కొంచెం గోరువెచ్చగా నీళ్ళు అయితే పెట్టేసి ఇంకా స్నానం అయితే చేయించేస్తామన్నమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇలా కొంచెం ఎండలో వేసి ఇంకా ఈయనైతే తుడుస్తున్నారు. ఈయనైతే సోనీకి అయితే చేయించారు, నేనైతే పిల్లలకైతే చే చేస్తున్నాను. ఈయనకి కొంచెం పిల్లలు ముట్టుకోవడం భయం అని చెప్పేసి ఇక స్నానాలు చేసేసి మొత్తం అదంతా కడిగేసుకుని అన్ని శుభ్రాలు చేసుకునేసరికి ఇంక ఈ రోజు అయితే ఇంక నాకు శుక్రవారం పూజ అది ఏం చేయలేదు. అప్పటికే పన్నెండు అలా అయిపోయింది. ఇంకా వంట చేసేసరికి కూడా లేట్ అయ్యిద్ది కదా అని చెప్పి నేను టిఫిన్ చేసాను. ఎందుకంటే మా పెద్దోడు తినలేదు, ఈయన తినలేదు కదా అని బియ్యం నూకుంటే ఉప్మా చేసేసాను. ఇంకా ఈరోజు ఏంటంటే మా అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు, మా అమ్మ మా తమ్ముడు ఇంకా అందరూ వస్తున్నారు. ఇంక రేపు వచ్చి మా మాన్యగాడి బర్త్డే అన్నమాట. ఇంక అందుకని చెప్పేసి అసలు మామూలుగా అయితే మేమే హైదరాబాద్ వెళ్దామని అనుకున్నాం ఈసారి పుట్టినరోజుకి. కాకపోతే తర్వాత మళ్ళీ వద్దులే ఇంకా అని అనుకున్నాం అన్నమాట. ఎందుకులే ఇంకా మీరే వచ్చేసేయండిలే అంటే ఇంకా మేము మా తమ్ముడిని అయితే మీరు వచ్చేయండి అని ఏం అనలేదు. ఇంకా రా చూస్తాంలే అన్నాక మా తమ్ముడైతే మీరు రాకపోతే మేము వస్తాంలే అని చెప్పేసి ఇంక వాళ్ళే బయలుదేరి వచ్చారు. ఇంకా మేము టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా నేను వంట అయితే చేస్తున్నాను, వాళ్ళైతే భోజనానికి వస్తారు. ఇంకా శుక్రవారం కదండి, అందుకని చెప్పేసి చిక్కుడుకాయ ఫ్రైలా చేసాను మసాలా వేసి. అలాగే కొంచెం పప్పు మామిడికాయ అయితే కుక్కర్ పెట్టాను. ఇంకా మొన్న బుధవారం అయితే ఫిష్ అయితే తీసుకొచ్చారు పెద్దదే. ఇంకా అందులోని కొన్ని ఏమో పులుసు కానీ ఎలాగే వీళ్ళు వస్తారని నాకు తెలుసు కాబట్టి ఇంక కొన్ని అయితే కొన్ని కాదులేండి అంటే మా చిన్నోడు పిల్లలు మా తమ్ముడు మా నాన్న తింటారు కాబట్టి ఇంకా వాళ్ళకే కొన్ని అయితే పులుసు చేసి ఇంకా నాలుగు ముక్కలు అయితే వేపుతున్నాను. ముందైతే మా పెద్దోడికి వేపేసి ఇచ్చేసాను, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ ముగ్గురికి వేపేసి పెడదాం కదా అని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళకి ఏమో వేపుడు చేస్తున్నాను. మాకైతే వెజ్ వండాను. ఇంక ఈ రోజు నుంచి అయితే మాకు ఇంకా ఫుల్ హడావిడి అయితే సరిపోతుంది, ఎందుకంటే మాన్యం ఉంటుంది కాబట్టి. ఇంకా మాన్యం ఉంటే మాకు టైము తెలీదు, అసలు ఎలా చేస్తామో కూడా తెలీదు. ఇంక నేనైతే సపోటా పళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకెలాగా సమ్మర్ వచ్చిందంటే మా ఇంట్లో రోజు ఒక రెండు రకాలైతే జ్యూసులు ఇంకా డైలీ నడుస్తాయిలే అండి. ఇంకా ఇదంతా మామూలే. ఇంక సర్లే వాళ్ళు వచ్చాక తాగుతారు కదా అని చెప్పి ఇక్కడ నేనైతే ఇంకా జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాం కదా అంటే నేను ఎప్పుడు కూడా ఐస్ అయితే వేస్ట్ చేయనండి, పాలు ఒక్కటే వేస్తాను. ఐస్ వేస్తే నాకు ఎందుకో పలచగా అయిపోయింది అనిపిస్తుంది అనమాట. ఇంకా కూలింగ్ అవుతుంది కదా అని చెప్పి నేను సపోటా జ్యూస్ చేసేసి గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడికైతే జ్యూసులు అంటే చాలా ఇష్టం. చెప్పడం మర్చిపోయాను, మా చిన్నోడు కూడా వస్తున్నాడు, మా చిన్నోడు కూడా తీసుకొస్తున్నాడు. మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా కూడా పెద్దోడు ఉన్న నాళ్ళు కూడా అంతే, పెద్దోడిని తీసుకొచ్చేవాడు. ఇంక ఇప్పుడు చిన్నోడు కూడా వెళ్ళాడు కదా, ఇంకా చిన్నోడిని కూడా తీసుకురా తీసుకొస్తున్నాడు అనమాట. వాడు ఎప్పుడు అలా సింగిల్గా రాడు, ఇద్దరులో ఎవరొకరు. మా పెద్దోడు అంటే ఇక్కడే ఉన్నాడు కదండి, ఇంకా అందుకని చెప్పి మా చిన్నోడికి ఇంకా జ్యూసులు అంటే చాలా ఇష్టం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా జ్యూసులు అవి కుదరదు కాబట్టి ఇంకా అందరూ తాగుతారు కదా అని చెప్పేసి ఇంక నేను జ్యూస్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను.
ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ ఫ్రై కూడా ఓ పక్కన వంట చేసుకుంటానే నేను జ్యూస్ కూడా చేసేసాను. అన్ని పనులు అలా చేసేసుకుంటేనే పనులు అవుతాయండి. ఒకటి ఒకటి అంటే రోజంతా వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. అందులోకి రోజు ఇంకా సోనీగడి పనితోటే సరిపోయింది నాకు. ఇంక ఇక్కడ చేపల పులుసు కూడా అయిపోయింది. మా సోనీగాడి పిల్లలు పుట్టినాయి అంటే చాలా యాతన అయిపోతుంది. పిల్లల్ని చూసుకోవాలి, సోనీని చూసుకోవాలి. ఇంకా కుక్క పిల్లలు అంటే ఇల్లంతా గత్తరగా ఉంటుంది కాబట్టి ఇంకా చెయ్యాలి. అందులోకి ఇప్పుడేమో ఇప్పుడేమో ఈగల కాలం ఒకటి, ఇంక ఈగలో ఇల్లంతానే ఇంకేం చేస్తాం మరి.
మా సోనీగాడు అయితే శుభ్రంగా స్నానం చేసేసాడు, మా సోనీగాడు చేసేసాడు. ఇంకా పిల్లలకు కూడా చేయించేసాను. ఫ్రెష్గా ఉన్నాయి ఇప్పుడైతేని. ఇంకొక పిల్ల అయితే మాత్రం పోయిందండి. అంటే నిన్న నిన్న పుట్టినవి ఇవి. ఫస్ట్ అయితే మూడు పుట్టినాయి. ఈ మూడు పుట్టిన తర్వాత ఇవి అయితే రేపు నిన్న పొద్దున్న నాలుగు గంటలు పుట్టినాయి తెల్లవారుజాముని. అది వచ్చేసి అయితే నేను ఈ మూడే అనుకున్నాను, కానీ ఇంకో పిల్ల నిన్న మధ్యాహ్నం మూడు గంటలు పుట్టింది. ఇంకా అది పుట్టింది కానీ పుట్టిన కాడి నుంచి కూడా అలా డల్గానే ఉంది. ఉంటుందిలే అనుకున్నాను, కానీ ఇంక ఈరోజు అయితే మాత్రం ఇంకా చచ్చిపోయింది. ఇంకా ఈ మూడు పిల్లలు అయితే మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి. ముగ్గురికి మొత్తం అందరికీ స్నానం చేయించేసాను. కింద క్లాత్ వేసానండి. క్లాత్ వేస్తే అస్సలు ఉంచుకోవట్లేదు ఇది. దానికి ఇంట్లో పడుకోవడం అలవాటు అయిపోయింది, ఏసీలో పడుకోవడం. ఇంకా మరి తప్పదు కదా పిల్లలన్నింటితో అని చెప్పి ఇంక ఇక్కడైతే వేసాను. ఇప్పుడు బెడ్షీట్ అయితే వేయాలి. చూసారా పిల్లలు ఎలా అరుతున్నాయో. మా సోనీ గారి సంతానం అన్నమాట. ఎన్ని పుట్టినాయి అనుకుంటున్నారు? ఇప్పటికి నలభై రెండు పిల్లలు పుట్టినాయి వీటితో కలిపి. కానీ ఎప్పుడు పుట్టినా ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారండి. ఇంకా బాగుంటాయి, కొంచెం ఎదిగినాయి అంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. మా సోనీగాడి పిల్లలు అయితే ఇవన్నీ మా సోనీగాడి పిల్లలే. నేను వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ దీని పిల్లలు పుట్టడం.
సరే
అప్పుడు ఇప్పుడు పెళ్ళైన కొత్తలో నట్టుగాడు. ఇలా కూర్చో.
మాన్యా బేబీస్ క్యూట్గా ఉన్నాయి అన్నావు కదా నిన్న.
కంగాలిపోతుంది అది.
రెండు రోజులే, రేపు దాకా, రేపు నుంచి
తల్లి ప్రేమ పాపది.
రేపు దాకానే, రేపు నుంచి పప్పు పెట్టు, పప్పు పెట్టు.
అది వేడేస్తుంది పప్పింది.
సారీ, కూర్చో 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 కూర్చో.
లే కూర్చే.
నేను ఎవరు తీసుకెళ్ళరు, ఇక్కడే ఉంటుంది. ఇలా కూర్చొని కూర్చో. బంగారు
జూలు ఊడిపోయిందా పాపం దానికి.
కాదు, కట్ చేసి
మేము కట్ చేస్తాం.
హలో తమ్ముడు,
బేబీ చెయ్యి, టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయి.
అదే బయలుదేరవా?
బేబీని బేబీని పట్టుకో.
పొద్దున్న బయలుదేరి అయితే బైపాస్, అదే బైపాస్ మీద బస్సులు ఉంటాయి కదా, నానంతా వచ్చి
బేబీ
ట్రైన్ ఎందుకురా నాయన, అక్కడ కాకినాడ దిగిమని అక్కడి నుంచి ఇక్కడికి రావడం.
కూర్చో, నువ్వు కూర్చో, నేను ఇచ్చేస్తాలే, కూర్చో కూర్చో. దీనికి
చూద్దాం చూద్దాం.
బండి దూరుతున్నాను అది వీడియో.
నువ్వు అది చెప్పింది నువ్వు అడిగిందని చెప్పదు. అసలు బాగా పెట్టారు.
నమ్ నమ్ నమ్
బాబోయ్.
నమ్ నమ్ కామెంట్లో పెడతారు, ఎందుకంటే పిల్లలు అలా బాధ పెడుతున్నారు. నమ్ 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 నమ్.
తెల్ల రెండు ఆడే.
మొగతే ఒకటి మొగతే ఒకటి పోద్ది,
మరి అది నల్లది కూడా పోతే అనుకుంటా.
ఆడది.
ఇదిగోండి ఇంక మాకైతే ఇంకా మీటింగ్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అక్కడ మా సోనిగాడితో ఆడి ఆడి దాని పిల్లలు శుభ్రంగా తినేసి మేము మా అన్నయ్య నేను ఇంక ఇక్కడికి వచ్చేసరికి మా మావయ్య వచ్చాడు. మా మావయ్య అయితే మేము అందరం అంటే ఖచ్చితంగా వస్తాడండి, కాసేపు వచ్చి కూర్చుంటాడు. ఇంక ఇలా ఇక్కడ కూడా ఎక్కువ అయితే మా అన్నయ్యగాడు నేను కారులోనే కూర్చుంటాం, మాకు ఎందుకు ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇంకా అదన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఇంకా టిఫిన్ స్నాక్స్ మాట. స్నాక్స్ టైంకి వచ్చేసరికి పానీపూరి ఫస్ట్ రోజు అయితే పానీపూరితోటి స్టార్ట్ చేస్తాం. ఇంకా పానీపూరి తెచ్చుకున్నాం. ఇంక మా మాన్యగాడు నేను ట్రైప్యాడ్ పెట్టి వీడియో తీసుకుంటుంటే వీడియో అయితే దాని ఇష్టం వచ్చినట్టు తీసేస్తుంది. ట్రైప్యాడ్కి ఉంచట్లేదు కెమెరా అయితేని తీసి శుభ్రంగా దాన్ని ఇంకా మా మాట వినట్లేదు అన్నమాట. ఇంకా చాలా వీడియోలు డిలీట్ చేసేసాను. ఇంక ఇలా అయితే ఇది వీడియోలు తీయడం, మమ్మల్ని తిననివ్వకుండా చేయడం. ఇంక సరే మా చిన్నోడు వెళ్తుంటే చిన్నోడిని కొడుతుందన్నమాట. ఇంక ఎలాగో అక్కడ పెట్టి దీన్ని నెమ్మదిగా తీసుకొచ్చాం. తీసుకొచ్చినా కానీ దీని దృష్టి అంతా సెల్ మీదే ఉంది. ఇంక ఇలా మా స్నాక్స్ అయిపోయేసరికి మళ్ళీ ఇంకా రేపు పుట్టినరోజు కదండి, దానికి మా అమ్మ మా నాన్న స్మార్ట్కి అయితే వెళ్దామని, డీమార్ట్ అయితే కొంచెం కాకినాడ కదా, రామచంద్రపురం కొంచెం తొందరగా అయిపోద్ది కదా అని చెప్పి వెళ్దామని అయితే వాళ్ళు తయారయ్యారు. ఇంక ఈ లోపు మేము కూడా తయారు తయారైపోయాం.
అయ్యయ్యో అయ్యయ్యో మాన్యా, అదేటి
ఇంక ఇక్కడ మా మాన్యగాడు వచ్చాడు. మేము అందరం ఇంక పానీపూరి దగ్గర నుంచి చేసిపోయామండి. ఎందుకంటే మా మాన్యగాడితో పట్టు పెట్టుకున్నామంటే ఇంక పానీపూరి తినాలంటే చాలా భయం అన్నమాట.
నీ బర్త్డే ఎప్పుడు మాన్యా? ఎప్పుడు?
అలా చేసేద్ది, ఖచ్చితంగా తినాలి లేకపోతే ఊరుకోదు. ఇంక అందుకని చెప్పి ఎవరికాలు రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాం.
మే పది గట్టిగా చెప్పు.
మేము అందరం వెళ్ళిపోయాం కదా, అది దీనికి కూడా కంగారు వచ్చేస్తుంది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పి ఇంక ఈవిడ కూడా ఇక్కడ రెడీ అయ్యి వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే మేము ఆటోకి వెళ్దామని అయితే మేము రెడీ అయ్యాం. అయ్యి బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళాక ఇంక మా తమ్ముడు తిట్టాడు, ఆటోలకి ఎలా వెళ్ళిపోతారని చెప్పేసి తిడితే ఇంకా వాడే వచ్చి మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. మళ్ళీ ఇంకా అక్కడ ఇంకా కారులో కూడా గులాబ్ జామకాయలు తెచ్చాడు మా చిన్నాన్నగారు. మా చిన్నాన్నగారు ఇంటికాడైతే గులాబ్ జామకాయల చెట్టు ఉంటుందండి, సూపర్ ఉంటాయి కాయలు. ఈసారి వెళ్ళినప్పుడు మీకు కాయలు చెట్టు కూడా చూపిస్తాను.
జూమ్లో బాగా పడుతుంది.
మొన్న నేను వెళ్ళాను కానీ అప్పుడు కాయలు అయితే పెద్ద
బాగున్నాను కదా అందంగా.
నీకు పెట్టినా పప్పి?
కాయలేదు, పువ్వు మీద ఉందన్నమాట.
చందు.
ఇప్పుడైతే కాయలు కాసినాయి అంటే ఇంక మా మాన్య చూసారా, ఇంక ఇదే దీని అల్లరే.
బాబాయ్ నాకు అల్లుడు బాబాయ్ మళ్ళీ.
ఇంక మేమైతే స్మార్ట్కి వచ్చాం. మేము ఎప్పుడు వచ్చినా స్మార్ట్కి ఫ్రిడ్జ్ల దగ్గర ఆగిపోతామండి. అక్కడే ఏం తీసుకోవాలో కన్ఫ్యూజ్ మాట. అరగంట అరగంట పట్టింది. ఇంక మా అమ్మతో వచ్చాం కాబట్టి మా అమ్మ వాటితోటి ఉంటుంది, ఇంక కదులుతారా కదలరా అలాగే ఇలాగ అని చెప్పిందని ఏవో కొన్ని పిజ్జాలు అవి తీసేసుకుని మా సరుకులు మేము తీసుకుని ఇంక మళ్ళీ వచ్చేస్తున్నాం. ఇంక మా మాన్యగాడు అయితే వెళ్ళాక పడుకుంది. కరెక్ట్గా బిల్డింగ్ దగ్గరికి వచ్చేసరికి అయితే లేచింది. ఇంకా అక్కడ పిల్లల కోసమే కొంచెం పెడతారు కదండి బబుల్స్ అని అవన్నీ. ఇంక ఇవైతే దీనికి ఇంటి నిండా ఇవే ఉంటాయన్నమాట. దీనికి ఎందుకు ఎంత పిచ్చి నాకు తెలీదు. ఇంక ఇది ఇదైతే ఇవి కొనుక్కుంది. మా తమ్ముడు అయితే మాత్రం చిన్నప్పుడు చాక్లెట్స్ అన్నీ తడుముకుంటాడు.
ఎక్కడే ఉన్నాయా ఎక్కడే ఉన్నాయని చెప్పి అవన్నీ తడుగు చాక్లెట్సే కాదు ఏదైనా ఆడికి ఇప్పుడు వచ్చిన కొత్త ఏవి నచ్చవు, ఫస్ట్ నుంచి ఉన్నాయి మాత్రమే నచ్చుతాయి. ఇంకా అలా ఆడ తీసుకుని మేము మా షాపింగ్ అంతా చేసేసుకుని మా తమ్ముడు గురించి వెళ్ళాం కాబట్టి మాకు ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఎందుకంటే అంత టైం చేసామంటే మాకు వేసేస్తాడనమాట. ఇంకా కూడా కూడా ఉండి అయిందా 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 అని చెప్పేసి మొత్తానికి ఎలాగో కంగారు పెట్టి అయితే ఇంకా మేము వెళ్ళిన అరగంటలో అయితే ఇంటికి వచ్చేసాం. వెళ్ళి ఒక అరగంట మాత్రమే అందులో ఉన్నాం. నచ్చినవి తీసేసుకుని కావాల్సినవి కూడా తీసేసుకుని ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం టిఫిన్లు. ఇంకా టిఫిన్కి వచ్చేసి చట్నీ అయితే మా మరదలు చేసేసింది. ఇంకా నేనైతే టిఫిన్లకి ఇడ్లీకి దోశలకి నేను ముందు రోజే పప్పు రుబ్బేసి అయితే పెట్టేసాను. నాకు తెలుసు వీళ్ళ వీళ్ళు వచ్చారంటే ఇంక పనులు అవ్వని చెప్పి, అందుకని ముందు నైటే పప్పు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఎలాగ రేపు టిఫిన్లు కదా అని. ఇంకా అలా ఇద్దరం షేర్ చేసుకుని నేనేమో టిఫిన్ ఇడ్లీ పెట్టేసి అదేమో దోశలు చట్నీ చేసేసి దోశలు వేసేసింది. ఇంక ఇలా అయితే మళ్ళీ టిఫిన్లు చేసేయడం టిఫిన్లు పెట్టడం ఇంక ఇలా సరిపోయింది. మా అమ్మ వచ్చి పై పని అయితే చేసుకుంటుంది. ఇంక ఇంత మంది మీద ఏదో ఒక పని కింద అయితే ఉంటుంది కదండి. ఇంక ఈయనైతే పొద్దునుంచి లేరు, పొద్దున్న పని ఉందని చెప్పి బయటికి వెళ్ళారు. ఇంక ఈయన వచ్చేసరికి అయితే మా మాన్యమ్మ ఇంకా మామ మామ అని చెప్పి మామతోటే కూర్చున్నది. వచ్చిన వెంటనే చేయాల్సిన మర్యాదలన్నీ చేసేసింది. ఇంకా మంచినీళ్ళు ఇచ్చేసి అవి ఇచ్చేసి ఇంక ఇప్పుడైతే ఇద్దరు కూర్చుని ఏవో ఉంటే తింటున్నారు, చిప్స్ ఏవో తింటున్నట్టున్నారు. ఇంక ఇలా ఉంటుందండి మాన్యంతో అయితేని ఫుల్ ఆట. ఇంకెవరు వచ్చినా అందరినీ ప్యాంపరింగ్ చేసేదన్నమాట ఇదే. ఇంకా అక్కడి నుంచి తెచ్చిన బబుల్స్ అయినా వాళ్ళ మామకు ఊదటం రావట్లేదని చెప్పి ఊది చూపిస్తుందన్నమాట, ఇలా ఊదాలని చెప్పి. ఇంకా మళ్ళీ వాళ్ళ మామ అయితే మమ్మల్ని ఐస్ క్రీమ్లు తినడానికి అయితే తీసుకెళ్ళారు. అప్పుడు టైం ఏమో తొమ్మిదిన్నర అయింది అనుకుంటా. ఇంకా అప్పుడు అందరం మళ్ళీ ఐస్ క్రీమ్లకి అయితే వెళ్ళిపోయాం. ఐస్ క్రీమ్లకి వెళ్ళిపోయి అందరికీ నచ్చినవి అన్నీ తెచ్చుకున్నాం. నాకైతే ఇది, నాకు మా అన్నయ్యగాడికి ఇది, ఇంకా అలా ఎవరికి నచ్చినవి వాళ్ళైతే ఐస్ క్రీములు తెచ్చుకున్నాం. మళ్ళీ ఇవి తినేసి ఇంకా ఇంక ఇంతేంటి ఇక్కడైతే ఇంక మాకు బయట ప్రపంచంతో అస్సలు సంబంధం ఉండదు. ఇంక ఇంట్లో ఇంట్లోనే తినాలంటే బయటికి వెళ్ళి తింటాం, తెచ్చేసుకోవాలంటే తెచ్చేసుకోవడం, ఇంక ఇలా సరిపోతుంది ఈ పది రోజులు అయితే మాత్రం. మా తమ్ముడు వాళ్ళు వెళ్ళే వరకు ఇంతే. ఇంకా మర్నాడు బర్త్డే కావాల్సినవి కొన్ని ముందు రోజు చేసి పెట్టుకుందాం కదా అని చెప్పేసి మష్రూమ్స్ అయితే నాతో పాటు మా మాన్యగాడైతే మష్రూమ్స్ చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఎందుకంటే దానికి ఎక్కువ స్నాక్లో వాళ్ళ అమ్మ పకోడీ వేస్తుందంట, ఇంక దానికి అలవాటు అంట. ఇంక నాతో పాటు అది కూడా క్లీన్ చేసేస్తుందన్నమాట. ఇంకా అక్కడ ఆఫర్లో పెట్టారు, అంటే రేపటికి ఎల్లుండికో ఎల్లుండికో ఇంక తీసేసి అనుకుంటాను. Twenty five rupees thirty rupees పెట్టినట్టున్నారు, కానీ బాగున్నాయండి. నేనైతే ఫ్రెష్గా ఉన్నాయి ఒక మూడు తీసుకున్నాను. ఇలా ఆఫర్లో పెట్టి కొంచెం మంచి చూసుకుని ఒక మూడు తీసుకున్నాను. ఇంకా సాయంత్రం అట్లా వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం కొంచెం పొద్దున్నుంచి కొంచెం అటు ఇటు నలిగినవి ఏమన్నా ఉంటే కొంచెం ఆఫ్ రేట్లకి అయితే పెడతారు కాబట్టి అది నలిగినాయి అనుకుంటాం కానీ ఏం నలగవండి, అవన్నీ ఇవన్నీ ఒకలాగే ఉంటాయి. కాకపోతే కొంచెం అటు ఇటుగా వేస్తారని కొంచెం అవి తీసుకోరు. మా అమ్మ అయితే అసలు ఇష్టపడదు ఇలాంటివి తీసుకోవడానికి. నేనైతే మాత్రం తీసుకుంటాను, ఎందుకంటే ఏదో పదిలో ఒకటి పోతుంది కానీ అన్నీ బావు కదా అని చెప్పేసి.
రేటు కూడా మనకి రెండు ఒకటి కొనేదానికి రెండు వస్తాయి కదా అని చెప్పి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.